ఈ భూమి మీద మానవునితో సహా సకల జీవజాతులు యథాతథంగా సృష్టించబడ్డాయంటూ సంప్రదాయంగా వస్తున్న వాదనలను సవాల్ చేశాడు డార్విన్ మహాశయుడు. ఆయన ప్రవచించిన జీవ పరిణామ సిద్ధాంతం సైన్స్ కు నూతన దృక్కోణాన్ని ప్రసాదించింది. ఆయన వాదనలను వ్యతిరేకించే వాళ్ళు అప్పుడే కాదు ఇప్పుడు ఉన్నారు. కోతి నుంచి మనుషులొస్తే ఇంకా కోతులెందుకు అలానే ఉన్నాయి అని ప్రశ్నించే వాళ్ళు బయలుదేరారు. కానీ నిరూపిత సత్యాలను విశ్వాసాలు ఎదుర్కోలేవు. ఆఖరికి మొన్నటికి మొన్న పంది గుండెను మనిషికి అమర్చారన్న వార్త ఏం చెబుతోంది? పాలిచ్చే జంతువులైన పంది మనిషి మధ్య ఒక సజీవ సంబంధం ఉందని ఆ ఆపరేషన్ సూచిస్తోంది. దానిని ఎవరూ కాదనలేని సత్యం. జంతువు గుండెను పెట్టుకున్న మనిషి ఇంకా సజీవంగా ఉన్నాడంటే ఆ రెండు జీవులు ఒకే కణ నిర్మాణం కలిగి ఉన్నవేనని తేలిపోయింది. ఇప్పుడు వెలుగు చూస్తున్న నూతన సమాచారం డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత ఔన్నత్యాన్ని పెంచుతూనే ఉంది. సమస్త చరాచర జగత్తు భగవంతుని సృష్టి అని ప్రబలంగా విశ్వసిస్తున్న కాలంలో ఒక వినూత్న ఆలోచనకు బీజం వేశాడు బ్రిటన్ కు చెందిన ప్రకృతి జీవ భూగర్భ శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. జీవజాతుల పుట్టుకపై పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో డార్విన్ రాసిన జాతుల ఆవిర్భావం అంటే ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ ఒక సత్యాన్ని ఆవిష్కరించింది. ఆ సత్యమే పరిణామం. అప్పట్లో ఆ వాదం ఒక సంచలనం. ప్రపంచాన్ని ఆయన సిద్ధాంతం ఒక కుదుపు కుదిపింది. ఈ భూమిపై నెలకొన్న అనంతానంత జీవ వైవిధ్యం అంతా పరిణామ ఫలితమేనని చాటారు డార్విన్. మనం చూస్తున్న జీవులు వాటి పూర్వీకుల నుంచి పరిణామం చెంది భిన్న రూపాలను సంతరించుకున్నవి అన్నది సత్యం. తద్వారా ఎప్పటికప్పుడు ఆనాటి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పరిణతి చెందడం జరిగింది. ఆ క్రమంలోనే అవి సమర్థవంతంగా ప్రకృతిలో నిలదొక్కున్నాయి. అలా బతికి బట్టకట్టినవి, తట్టుకోలేనివి, అంతరించుకుపోయినవి డార్విన్ నిర్వచించారు. అలా తట్టుకుని నిలబడిన జీవులను ప్రకృతి ప్రోత్సహిస్తుందని, ఎంపిక చేస్తుందని సూత్రీకరించారు. అదే డార్విన్ ప్రకృతీకరణ సిద్ధాంతం. అయితే ఇదేదో ఊహాజనిత వాదం మాత్రం కాదు. విస్తృత పరిశీలన, అధ్యయనం దీనికి మూలం. డార్విన్ చారిత్రాత్మక హెచ్ఎంఎస్ బీగిల్ అనే నౌకాయానం పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మొదలైంది. పద్దెనిమిది వందల ముప్పై ఆరు వరకు ఐదేళ్ల పాటు కొనసాగింది. ఆ నావలో జరిగిన ప్రయాణంలో ఆయన చూసిన జీవ వైవిధ్యం డార్విన్ మదిలో కొత్త ఆలోచనలకు తెరతీసింది. జీవజాతులు ఎందుకు భిన్నత్వాన్ని చూపుతాయి, వాటి మధ్య ఉన్న సంబంధానికి కారణమేమిటన్న ప్రశ్నలు వాటికి జవాబుల శోధనలో డార్విన్ లెక్కకు మిక్కిలి సాక్ష్యాలను సేకరించాయి. పురాతన జీవులకు చెందిన శిలాజాలన్నింటినో సేకరించి భద్రపరిచారు. డార్విన్ పరిశోధనకు పసిఫిక్ మహాసముద్రంలోని గెలాపగోస్ దీవులు ఎంతో మేలు చేశాయి. అక్కడ కనిపించే రాకాసి తాబేళ్లు ఒక దీవి నుంచి మరొక దీవికి విభిన్నంగా ఉండడం ఆయన గమనించారు. అక్కడి పక్షుల ముక్కు ఆకారంలో, నిర్మాణంలో విశిష్ట అనుకూలనాన్ని ప్రదర్శించడం ఆయన గమనించారు.
గడ్డి మైదానాల్లో నివసించే జంతువులు సైతం విభిన్నత కనపరిచాయి. అర్జెంటీనాలో ఉండే జంతువులకు ఆస్ట్రేలియా గడ్డి మైదాన ఆవరణ వ్యవస్థలో జీవించే జీవులకు మధ్య అసలు పోలికే లేదు. ఇవేమీ యూరప్ దేశాలలో జీవించే జంతువులతో పోలికలు లేవు. ఈ వైవిధ్యం జీవ పరిణామ సిద్ధాంతానికి ఒక శాస్త్రీయ ప్రాతిపదికను చూపించింది. అదే సమయంలో తన దేశానికే చెందిన ప్రకృతి శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ రసెల్ వాలెస్ మలేషియాలో చేసిన క్షేత్రస్థాయి పరిశోధనలు కూడా జీవుల పరిణామం ద్వారానే ఆవిర్భవించాయనే భావనకు బలం చేకూర్చాయి. వాలెస్ అధ్యయనం దాదాపు రెండు దశాబ్దాల డార్విన్ ఊగిసలాటకు తెరదించింది. ఆయన ఆ నిర్ణయం తీసుకోవడానికి దోహదం చేసింది. చివరకు తన సిద్ధాంతాన్ని జాతుల ఆవిర్భావంగా ప్రతిపాదించారు డార్విన్ మహాశయుడు. జీవులను ఎవరో సృష్టించలేదని, పరిణామ క్రమంలో వాటి అనుకూలతలను బట్టి ఏర్పడ్డాయని, జీవుల మధ్య పరస్పర సంబంధం ఉన్నదని పరిణామ సిద్ధాంతం వెల్లడించింది. జీవ ప్రపంచమంతా యథాతథ సృష్టి అనే సృష్టివాదానికి జీవ పరిణామ సిద్ధాంతం పెను సవాల్ విసిరింది. అప్పట్లో వేళ్లూనుకొని ఉన్న మత విశ్వాసాన్ని కాదని సైన్స్ ను అగ్రభాగాన నిలిపింది. దీనిలో డార్విన్ సిద్ధాంతంపై పలు కోణాల నుండి విమర్శలొచ్చాయి. జీవ పరిణామ శాస్త్రవేత్తలు హేళనకు, కవ్వింపులకు కూడా గురయ్యారు. థామస్ హక్సాలే వంటి ఎందరో జీవ శాస్త్రవేత్తలు సృష్టివాదుల విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పారు. తొలినాళ్లలో డార్విన్ సిద్ధాంతం విమర్శలను ఎదుర్కోవడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ నేటి ఇరవై ఒకటవ శతాబ్దిలోనూ పరిణామ సిద్ధాంతంపై దాడులు ఆగటం లేదు. కోతి నుండి మనుషులు వస్తే ఇంకా కోతులు ఎందుకున్నాయి? కోతి నుండి మనిషి రావడాన్ని చూడనే చూడలేదనే రాజకీయ తరగతి ఒకటి బయలుదేరింది. నిజాన్ని చూడడం, సత్యాన్ని గ్రహించడం కొందరి వల్ల సాధ్యం కాదు. ముఖ్యంగా సత్యాన్ని చూడడానికి ఇష్టపడని వాళ్లకు దాచేస్తేనో దాడి చేస్తేనో సత్యం కనుమరుగయ్యేది కాదు. రుజువులు చూపి సత్యాన్ని నిరూపించేదే సైన్స్. అందుకే జీవ పరిణామ సిద్ధాంతం ప్రపంచ ఆలోచన విధానాన్ని సమూలంగా మార్చివేసింది. భౌగోళిక విస్తరణ, విభిన్న జీవుల్లో కనిపించే ఏకరూప శరీర నిర్మాణాలు, పిండ దశలో జీవులు చూపించే సారూప్యత, శిలాజ నిదర్శనాలు డార్విన్ సిద్ధాంతానికి బలం చేకూర్చాయి. డార్విన్ తరువాతి కాలంలో అభివృద్ధి చెందిన సైన్స్ సైతం జీవ పరిణామ సిద్ధాంతానికి మెరుగులు దిద్దడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో జరిగిన తవ్వకాల్లో దొరికిన పురాతన శిలాజాలు పూర్వీకుల లింకులను బయటపెట్టాయి. చేపల నుంచి మనుషుల వరకు పిండాలన్నీ ఆరంభంలో ఒకే రకంగా ఉండడం జీవుల మధ్య సంబంధానికి గొప్ప రుజువుగా చూపబడింది. వాతావరణ పరిస్థితులకు అనుకూలనం చెందడాన్ని పరిణామంలో కీలకంగా డార్విన్ భావిస్తే, మెండల్ పరిశోధనలు జీవుల లక్షణాలు ఒక తరం నుంచి మరో తరానికి ఎలా బదిలీ అవుతాయో చూపించాయి. ఆ అనువంశిక లక్షణాలే జీవులు. అవి అనుకూలనం చెందడంలో కీలక పాత్ర పోషిస్తాయని బలమైన రుజువులు చూపించాడు. జీవుల్లో మార్పులకు ఉత్పరివర్తనాలు అంటే మనం నాలుగేళ్ల క్రితం వచ్చిన కరోనా విషయంలో చూసిన మ్యూటేషన్స్, వేరియంట్సే కారణమని చెప్పాడు.
మెండల్ కాలానికి కూడా ఉత్పరివర్తనం చెందే వాటి భౌతిక రూపం తెలియదు. అందుకే మెండల్ వాటిని కారకాలుగా తెలిపాడు. ఆధునిక జీవశాస్త్రం, ముఖ్యంగా జన్యు పదార్థం డిఎన్ఏ ఆవిష్కరణ తర్వాత వీటి వెనుక దాగి ఉన్న రహస్యం జన్యువులు అని తేల్చింది. నాటి నుంచి నేటి వరకు వెలుగు చూస్తున్న నూతన సమాచారం డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత ఔన్నత్యాన్ని, సత్యాన్ని ఆవిష్కరిస్తూనే ఉంది. పాలిచ్చే జంతువులైన పంది, మనిషి మధ్య ఒక సజీవ సంబంధం ఉందని, కోతుల నుంచి మనుషులు వచ్చారని డార్విన్ ఎక్కడా చెప్పలేదు. కోతులు, కొండముచ్చులు, చింపాంజీలు వంటి జాతులకు మానవ జాతికి మధ్య దగ్గర పోలికలున్నాయని, ఇవన్నీ ఒకే మూలం నుంచి వచ్చాయని, చింపాంజీల డిఎన్ఏ మనుషుల డిఎన్ఏతో తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం పోలి ఉంటుందని రెండు వేల ఐదులో వెలువరించిన చింపాంజీ జీనోమ్ చెబుతోంది. సూక్ష్మజీవి నుంచి మనిషి వరకు అన్ని రకాల జీవులు ఒకే విధమైన జీవన క్రియలను చూపుతాయి. అన్నింటిలో శ్వాసక్రియ ఒకే రకం. అన్ని జంతువులు కూడా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ ను వదులుతూ ఉంటాయి. ప్రోటీన్లు, డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, జీవాణువులు, జీవజాతులన్నింటిలో కూడా ఒకే రకమైన పదార్థాలతో నిర్మితమై ఉంటాయి. ప్రస్తుతం పాత కొత్తల మధ్య, సత్యాసత్యాల మధ్య పోరాటం జరుగుతోంది. బుద్ధిమంతులైన వారు ఏ పక్షంలో చేరాలో, అంతిమ విజయం ఎవరిదో చెప్పనక్కర్లేదు. ఈ సంగ్రామం రాబోయే రోజుల్లో ఇంకా సుదీర్ఘంగా సాగవచ్చు, తీవ్రంగా ఉండవచ్చు. అయితే జ్ఞానం అజ్ఞానాన్ని, సత్యం అసత్యాన్ని తప్పక జయిస్తాయి. ప్రస్తుతానికి వస్తే జీవ పరిణామ సిద్ధాంతం సత్య శోధకుల చేతిలో ఒక ఆయుధం లాంటిది. ఫిబ్రవరి పన్నెండవ తేదీ అంతర్జాతీయ డార్విన్ దినోత్సవ సందర్భంగా ఈ సమయంలో అంతటి గొప్ప సత్యాన్ని పరిశోధించిన డార్విన్ మహాశయుడిని తలుచుకోవడం మనకు నిజంగా ఓ అవసరం. ఏమంటారు?